మరి కూడొచ్చిన మిమ్మల్ని అందరిని దేవుడు దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మరి ఇది దేవుడు మన మధ్యలో ఉన్నాడు, నమ్ముతున్నారా? మరి దేవుని వాక్యం సెలవిచ్చింది, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో ఉంటారని చెప్పాడు ఆయన. హల్లెలూయా. వాక్యము విని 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 మీకు ఆ నమ్మబుద్ధి కావట్లేదా? హల్లెలూయా. మరి ఆ మనము ఎన్నిసార్లు ఎక్కువగా వాక్యాన్ని వింటామో ఆ వాక్యము మనల్ని బలపరుస్తూ ఉండాలి. వాక్యము విన్నప్పుడు, ఈరోజు విన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నావో ఆ వాక్యాన్ని నువ్వు రేపు విన్నప్పుడు అదే సంతోషంగా ఉండాలి. రేపు ఎలాగుంటావో ఎల్లుండి కూడా అదే విధంగా ఉండాలి. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు ఆయన. ఆయన వాక్యములో మార్పు లేదు. ఆయన వాక్యాన్ని నమ్మే విశ్వాసిలో కూడా మార్పు ఉండకూడదు. నేను మార్పు లేని దేవుడని అన్నాడు ఆయన. మార్పు లేని దేవుడు, మార్పు లేని ప్రజలను ఎన్నుకున్నాడు ఆయన. ఈరోజు ఆయన వాక్యంతో సంతోషించి రేపు నీరసపడిపోయే ప్రజలను ఆయన ఎన్నుకోలేదు ఆయన. హల్లెలూయా. నిజమేనా? పౌలు గారును ఆయన ఆ విధంగా ఎన్నుకున్నాడు ఆయన. పౌలు గారు ఆ దేవుని వాక్యం కొరకు ఆయన ఎల్లప్పుడూ సంతోషాన్ని వ్యక్తపరిచి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. పౌలు గారు ఒక్కడే దేవుని కుమారుడు కాదు, కానీ ఇక్కడ కూర్చున్న మీరందరూ మనమందరము దేవుని యొక్క కుమారులము కుమార్తెలమై ఉన్నాం. మన సంతోషము ఆనందము కేవలం వాక్యములో మాత్రమే, వర్తమానములో మాత్రమే. ఇక మన సంతోషాన్ని మనం ఎక్కడా వ్యక్తపరచలేం. మంచి గారె తింటే మన సంతోషం కాదు, మంచి బిర్యానీ తింటే మన సంతోషం కాదు. హల్లెలూయా. ఏదో మంచి తినుబండారం తిన్నప్పుడు మన సంతోషం కాదు. హల్లెలూయా. దేవుడు అన్నాడు, మనుషుడు రొట్టె వలన కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అన్నాడు ఆయన. కాబట్టి నిజమైన ఆ యొక్క విశ్వాస యొక్క నిజమైన ఆరాధికుని యొక్క ఆ నిజమైన సంతోషం ఏంటిదంటే ఆ యొక్క పలకబడిన దేవుని యొక్క వాక్యమై ఉన్నది. అతడు దేవుని వాక్యాన్ని బట్టి సంతోషపడతాడు. హల్లెలూయా. డబ్బులు లేనప్పుడు ఎట్లయితే సంతోషపడతాడో డబ్బులు ఉన్నప్పుడు కూడా దేవుని వాక్యాన్ని బట్టి సంతోషపడతాడు. కానీ ఆ లోకం గురించి మనకు అనవసరం. లోకము డబ్బుతో ఏదైనా చేయని, లేనప్పుడు ఏదైనా చేయని, కానీ మనకు డబ్బు ఉన్నా లేకున్నా మన యొక్క సంతోషము ఆనందము మన ప్రభు యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా. మరి ఒక ఆయన మరి వాక్య అనుభవంతో రాశాడో వాక్య అనుభవం లేక రాశాడో నాకు తెలియదు, కానీ నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నిత్య జీవం.
లోనే నాకు జీవం.
ఆయన మరి ఏదో ప్రేరేపణతో రాసి ఉన్నాడేమో కానీ, కానీ ప్రేరేపణ అనేది ఎవరికైనా వస్తుంది, కానీ అనుభవం అనేది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. నిజంగా ఆ పాట యొక్క రచయితకు ఆ ఆ వాక్యము నిజంగా సంతోషపెట్టి ఉన్నదా? మరి ఆయనను సంతోషపెట్టిందో లేదో కానీ నన్ను నిన్నైతే వాక్యము సంతోషపెట్టేదై ఉన్నది. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగా దేవుని యొక్క వాక్యము అది ప్రతి సమయంలో మనల్ని సంతోషపెట్టేది. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. మరి రాత్రి కూడొచ్చిన ఆ యొక్క మిమ్మల్ని బట్టి, ఈ కొద్ది మందిని బట్టి నేనెంతో సంతోషిస్తున్నాను. హల్లెలూయా. మరి ఉదయం వరకు నా యొక్క స్వరం బాగోలేదు. ఆ చాలా మరి గొంతు లోపల ఎర్రగా ఇన్ఫెక్షన్తో మరి నేను ఇబ్బంది పడ్డాను. సరే, దేవుని కృప ద్వారా ఈ సమయంలో మరి గొంతు మంచిగానే ఉన్నది. ఆ దేవుడు ఇంకా ఆ స్వరాన్ని పట్టుకొని ఆయన మాట్లాడినట్లుగా మీరందరూ ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను. మీ హృదయంలో ప్రార్థించండి, దేవుడే మనతో మాట్లాడాలి. హల్లెలూయా. మరి రాత్రి దేవుడు మన మధ్యలో ఉన్నాడు నేను నమ్ముతున్నాను. మరి దేవుడు నిజంగా మిమ్మల్ని దీవించాడు కాబట్టి ఈ స్థలంలో మీరు ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఆ ఈ రాత్రికాల సమయంలో నిజంగా మరి కూడొచ్చిన మిమ్మల్ని అందరినీ దేవుడు తప్పకుండా దీవించునుగాక. ఈ రాత్రి మిమ్మల్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. మరి మన ప్రవక్త సెలవిచ్చాడు, మన ప్రవక్త మాట్లాడి ఉన్నాడు. ఒక సంఘమును బట్టి ఎప్పుడైతే సంఘ కాపరి సంతోషిస్తాడో అప్పుడు దేవుడు కూడా సంతోషిస్తాడని. హల్లెలూయా. మరి సంఘము ఎల్లప్పుడూ దేవుని సంతోషపెట్టాలి. అంటే ఈ రాత్రి మీరు నన్ను సంతోషపెట్టడానికి ఇక్కడికి రాలేదు, కానీ నిజంగా దేవుడే సంతోషపెట్ట సంతోషపడాలని మీరు ఈ స్థలానికి వచ్చి ఉన్నారు. ఆమేనంటారా? నాతో ఏకీభవిస్తారా? నిజమేనా? వాక్యమేనా అది? హల్లెలూయా. మరి నిజంగా మనం పక్షిరాజులమై ఉన్నాం. పక్షిరాజు వాతావరణమునకు అనుకూలంగా ఉండడు, కానీ వాతావరణమునకు పైగా ఎగురుతాడు. వర్షాన్ని చూడడు, చలిని చూడడు, ఆ ఆ యొక్క ఆ తర్వాత ఎండను చూడడు. కానీ ఆ పరిస్థితులన్నిటికీ పైగా ఎగురుతా ఉంటాడు. ఆ పక్షిరాజును ఆపగలిగే వాతావరణం భూమి పైన లేదు. హల్లెలూయా. ఇదే ఇదే భూమి పైన దేవుని యొక్క కుమారులు కుమార్తెలు ఉన్నారు. మరి మన ముందు ఈ భూమి పైన జీవించిన వారు విశ్వాస వీరులు ఉన్నారు. వారిని ఏ వాతావరణం ఆపలేదు. నిజమేనా? వారిని ఏ కరువు ఆపలేకపోయింది, వారిని ఏ ఖడ్గం ఆపలేకపోయింది. దేవుని యొక్క ప్రేమ నుంచి వారిని ఎడబాపినది ఏదీ లేదు. నిజంగా నీవు దేవుని కుమారుడు అని ఎప్పుడు అనిపించుకుంటావు? నీ లోపల ఒక త్యాగం ఉన్నప్పుడు. త్యాగం కలిగిన వాడే దేవుని కుమారుడు. వర్షం వస్తుంది ఇప్పుడు ఏం వెళ్తామని అనుకునేవాడు ఆ అతడు దేవుని కుమారుడు కాడో నేను చెప్పను, గాని దేవుని వాక్యమే చెప్పాలి. ఆ ఈ రాత్రి చలిగా ఉన్నది, ఆ రేపు ఎండగా ఉంటది, మరొక రోజు వర్షంగా ఉంటది. వాతావరణం మంచిగా ఎప్పుడు ఉండదు. హల్లెలూయా. దినాలు చెడ్డవే, వాతావరణము చెడ్డదే. సోమవారం నుంచి ఆదివారం వరకు ప్రతి దినము చెడ్డదే. ప్రతి దినము వాతావరణం మంచిగా ఏం ఉండదండి. ఎందుకంటే ఈ లోక వాతావరణం అంతా ఎవరి చేతిలో ఉంది? అక్షరాల ఆ వాయుమండలపు అధిపతి చేతిలో ఉంది. ఎవరా వాయుమండలపు అధిపతి? ఆ చెప్పండి. ఆ యొక్క దయ్యమై ఉన్నాడు. మరి నిజంగా ఈ వాతావరణాన్ని వాడు చాలా తారుమారు చేస్తూ ఉన్నాడు. మరి దినాలు కూడా ఎవరి చేతిలో ఉన్నాయి? దయ్యం యొక్క చేతిలో ఉన్నది. కాబట్టి ఈరోజు మంచి ముహూర్తం లేదని చెప్పే చెప్పేదానికి మనకు అవకాశం లేదు. నాకైతే లేదు, లోకానికైతే ఉంటే ఉండొచ్చు. లోకము తప్పని చెప్పడానికి నాకు ఎలాంటి హక్కులు లేవు. కానీ ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని మాత్రం నేను చెప్పగలను. హల్లెలూయా. లోకము దాని సంగతి అది చూసుకుంటది. కానీ ఇప్పుడు మనము మన సంగతులు చూద్దాం. దినములు చెడ్డవి గనక సోమవారం త్రాగట్లేరా? మంగళవారం తాగట్లేరా? బుధవారం తాగట్లేరా? చెప్పండి, ఆదివారం తాగట్లేరా? మరి నువ్వు విచ్చలవిడిగా నువ్వు తాగినప్పుడు, లోకం తాగినప్పుడు కాదు, మనం తాగినప్పుడు అది మంచి రోజు ఎట్లయితుంది అది? హల్లెలూయా. ఈరోజు ఏ ఏ రోజు ఇది? బుధవారం. నిజమేనా? మరి ఈ బుధవారం రోజు లోకంలో వ్యభిచారం జరగట్లేదా? మరి మన ముహూర్తాలు ఎలా చూడగలం? ఇది మంచి దినమని ఎలా చెప్పగలం? ఈ టైం నుంచి ఈ టైం వరకు మంచి గడియ, ఇది దుర్ముహూర్తం, ఇది మంచి ముహూర్తం అని మనం ఎలా చెప్పగలం?
ప్రతి దినాన్ని దయ్యము తన చేతిలో పట్టుకొని ఉన్నాడు. కాబట్టి క్రైస్తవుడా, దేవుని నమ్ముకున్నానని చెప్పే ఓ క్రైస్తవ సహోదరి, నువ్వు తప్పకుండా మంచిది ఏది లేదని నువ్వు గమనించాలి. ఏ దినము మంచిది కాదు, ఏ దినము చెడ్డది కాదు. నీవు దేవుని వాక్యం కొరకు నిలబడినప్పుడు ప్రతి దినము మంచిదే. హల్లెలూయా. అజ్ఞానుల వలె సమయాన్ని పోనీయక జ్ఞానుల వలె జ్ఞానికి జ్ఞాని జ్ఞాని చెడ్డదాన్ని మంచిగా మారుస్తాడు. నిజమేనా? కాబట్టి దేవుడు ఏం చేశాడు? మనం దేవుని బిడ్డలం. చెడ్డదాన్ని ఆయన మంచిగా మార్చాడు. ఆయన ఆ యొక్క చీకటితో అగాధంతో నింపబడిన ఆ యొక్క భూమినైనా వెలుగుతో నింపాడు. ఆయన దాన్ని చక్కగా ఒక క్రమంలో పెట్టాడు ఆయన. అలాగనే నువ్వు దేవుని వాక్యంలో నిలబడినప్పుడు సోదరి సోదరుడా, నీ చీకటి జీవితం చక్కగా మారుతుంది. సోదరి, నీ చీకటి జీవితం చక్కగా మారుతుంది. ఇవన్నీ వాక్యంతో నీ జీవితం వెలుగుమయంగా మార మార్చబడుతుందని గ్రహించగా, ఆ అయ్యగారు ఈరోజు బాగోలేదని అన్నాడు. అయ్యగారికి కలబడింది. ఎక్కడి కలరా పిచ్చి కల? దేవుని వాక్యము నిరంతరం పనిచేస్తుంది. అది అది ఏ సమయంలోనైనా పనిచేసే వాక్యం. నీ అయ్యగారికి కల వచ్చినప్పుడు ఆగిపోయేది కాదు అది. హల్లెలూయా. ఈరోజు నేను అక్షరాల చెప్పగలను, ఈరోజు వర్తమానంలో ఉండే సేవకులు ఆ వాక్యాన్ని తమకు అనుకూలంగా మార్చుకొని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. హల్లెలూయా. అయితే నాకు వాళ్ళెవరో నాకు తెలియదు, కానీ నేను గుడ్డిగా మాట్లాడుతున్నాను. హల్లెలూయా. ఏందనంటే ఊరికే గురి చూడకుండా విసిరే రాయే కరెక్ట్గా తగులుతుంది. నిజమేనా? హల్లెలూయా. ఆ కొందరు ఏం చేస్తారంటే, ఒక ఒక సేవకుడు ఏదైనా వాక్య సత్యాన్ని మాట్లాడినప్పుడు అతడు మరలా వచ్చి ఆ ఆ స్థలానికి రాకుండా ఉండేదానికి, అతనిని సంఘం నమ్మకుండా ఉండేదానికి, నాకు రాత్రి ఒక కలబడింది, నాకు రాత్రి ఒక కల వచ్చింది, ఆ అయ్యగారు ఆ తప్పుడు బోధ బోధిస్తున్నట్టుగా కలలో బోధిస్తే తప్ప, నీకు వచ్చిన కల తప్పు. హల్లెలూయా. నిజమేనా కాదా? అతడు నిజంగానే బహిరంగంగా తప్పు బోధన బోధిస్తే అది తప్పు అవుతుంది తప్ప, నీకేదో పచ్చి పిచ్చి కల వచ్చినప్పుడు అందులో ఆయన ఏదో చెప్పాడని ఒకవేళ కల రాకపోయినా, నిజమేనా? పులిపీడి దగ్గర నిలబడి, సంఘం ఎదుట నిలబడి అబద్ధాలు చెప్పే వర్తమాన సేవకులు ఇప్పుడు తయారైపోయారు. హల్లెలూయా. ఇప్పుడు మనము లోకంలో ఉండే వాళ్ళ గురించి మాట్లాడే సమయం కాదు ఇది. లోకము దాని ఆశయు గతించిన పోవును గాని దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరం నిలిచి ఉంటాడని దేవుని వాక్యం చెప్పింది. హల్లెలూయా. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. నిజమేనా? ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆ ఆ వాక్యాన్ని మనం పట్టుకొని ముందుకు పోయినప్పుడు ఆ వాక్యం మనల్ని స్థిరపరుస్తుంది, ఆ వాక్యం మనల్ని దీవిస్తుంది. హల్లెలూయా. మరి రాత్రి ఆ ఈ యొక్క బుధవారపు కూడికకు రాకుండా మరి ఆగిపోయిన వారు ఎందుకొరకు ఆగిపోయారు? వారికి వర్షం బాగా పడి, హల్లెలూయా, వారు ఆ నీళ్ళలో కొట్టుకొని పోతామని భయపడి ఈ రాత్రి రాలేకపోయారు. చూడండి, నీతిమంతులు ఎప్పుడైనా నీళ్ళలో కొట్టుకొని పోయినట్టుగా ఉందా బైబిల్లో? నోవాహు కాలంలో నోవాహు నీతిమంతుడై ఉన్నాడు. జలప్రళయంలో కొట్టుకొని పోయాడా? ఎవరు కొట్టుకొని పోయింది? హల్లెలూయా. పోని ఆ యొక్క నీతిమంతులు అగ్నిలో కాల్చబడ్డారా? ఎండలో మలమల మాడిపోయారా? ఆ యొక్క నీతిమంతుడైన లోతు ఆ అగ్నిలో కాల్చబడ్డాడా? ఆ నీతిమంతుడై నీతిమంతులైన షద్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడి చచ్చారా? మరి నిజంగా వాళ్లే చావనప్పుడు సోదరుడా, ఈ రాత్రి నిన్ను ఆపగలిగినది ఏది? నీవు ఆగిపోయావంటే నిజంగా నీ నీ యొక్క పిలుపును ఏర్పాటును నిశ్చత చేసుకోవాలి. ఈ చిన్న ఒక పావు గంట వర్షమే నిన్ను ఆపేస్తే నీ జీవితంలో దీనికంటే పెను తుఫానులు, సమస్యలు, శోధనలు వస్తాయి. వాటన్నిటి నువ్వు ఎలా జయించగలవు? హల్లెలూయా. వాతావరణం బాగుంటేనే చర్చికి వస్తావు, బాగలేకపోతేనే చర్చికి రాకపోతే నీకున్న త్యాగం ఏంటిది? ఆ రోజు ఉన్న విశ్వాసుల వీరులకు ఉన్న త్యాగం ఏంటిది? ఈరోజు నీకున్న త్యాగం ఏంటిది? ఒకసారి పరీక్ష చేసుకో వాక్యంతో. నీ ముందున్న నడిచిన ఆ విశ్వాస వీరులు ఎక్కడా? ఈరోజు విశ్వాసిని చెప్పుకుంటున్న సహోదరుని, నీ యొక్క ఆ విశ్వాస జీవితం ఎక్కడా? సహోదరుడా, నీ విశ్వాస జీవితం ఎక్కడా? ఎక్కడున్నాం మనం ఈ రాత్రి? హల్లెలూయా. నిన్ను ఒక వర్షం ఆపగలిగిందనంటే నువ్వు ముందుకు ఎలా పోగలవు? నిన్ను ఒక చలి ఆపేస్తుందనంటే నువ్వు ఎలాంటి విశ్వాసివి? నిన్ను ఒక ఎండ దేవుని సన్నిధికి రానియకుండా ఆపుతుందనంటే హల్లెలూయా, నువ్వు ఎలాంటి విశ్వాసివి? లోకంలో ఉన్నవాని కంటే ఆ నీలో ఉన్నవాడు గొప్పవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి నిజంగా ఈ వర్షాన్ని బట్టి రాని వాళ్ళని బట్టి మరి నేను ఎంతో బాధపడుచు ఉన్నాను. నేను కాదు కానీ రాత్రి దేవుడే బాధపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన బిడ్డలు ఈ వాతావరణానికి పైగా ఎగరాలని చూస్తున్నాడు ఆయన. దేవుని నామానికి స్తుతి కలుగును గాక.
హల్లెలూయా. చూసారా ఆ యొక్క పౌలు మరి ఏ విధంగా ఆయన ఆ ఓడ పగిలిపోయినా గాని దేవుడు అతని యొక్క తల వెంట్రుకలలో ఒక్కటి కూడా రాలిపోనివ్వడానికి ఇష్టపడలేదు ఆయన. ఎందుకంటే పౌలు గారి ద్వారా ఆ సముద్రంలో ద్వీపంలో ఉన్నవారు రక్షింపబడాలి, అక్కడ ఉన్న వారికి సువార్త ప్రకటించబడాలి. అతడు ఆ యొక్క చలిలో ఆ చలి మంట కాసుకోవడానికి ఆ కట్టెలు ఏరుకోవడానికి పోతే ఆ కట్టెలలో ఉన్న పాము వచ్చి, అది మామూలు పాము కాదు, అది అది కరిస్తే వెంటనే అక్కడే పడి చావాలైనా. కానీ పౌలు నా పాము ఏమైనా చేయగలిగిందా? అందుకొరకే నా నామమున మీరు పాములను ఎత్తి పట్టుకొందురు. పౌలు గారు ఎత్తి పట్టుకున్నాడా? హల్లెలూయా. ఆ పామును చూసి వణికిపోలేదు ఆయన. దాన్ని విడిపించి ఆయన జాడించి ఆయన ఆ యొక్క నిప్పులో పడేశాడు ఆయన. వాళ్ళందరూ చూస్తున్నారు, వీడి పని ఇప్పుడే చచ్చిపోతాడు, ఇప్పుడే చనిపోతాడని అంటే ఎంత సమయమైనా చావలేదు ఆయన. వారి యొక్క నిర్ణయం మారిపోయింది. ముందేమో ఇతడు దుష్టుడు, చెడ్డవాడు అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ చెడ్డగా మాట్లాడిన ఆ నోర్లే మళ్ళేం మాట్లాడుతున్నాయి, ఇతడు దేవతలలో ఒకడు, దేవత మన మధ్యలోకి దిగి వచ్చింది. హల్లెలూయా. ఆయన దేవతయో దేవుడో కాదు గాని ఆయన అక్షరాల దేవుని కుమారుడు ఆయన. Praise the lord, హల్లెలూయా. చూడండి ఎట్లాంటి విశ్వాస వీరుడు ఆయన. ఏ రవాణా సౌకర్యాలు సరిగా లేవు, ఏ కరెంట్ ఎక్కడా లేదు, ఏ మంచి ఆ సౌకర్యాలు లేని కాలం అది. అలాంటి కాలంలో మరి ఏ విధంగా ఆయన దేవుని కొరకు ఒక మంచి జీవితాన్ని జీవించాడు ఆయన. కానీ రోజు మనము ప్రకృతిని ఈదలేకపోతున్నాం. కానీ ఆ రోజు విశ్వాస వీరులు ప్రకృతిని జయించగలిగి ఉన్నారు. హల్లెలూయా. ఆ యొక్క ఆ యొక్క షద్రకు మేషాకు ప్రకృతిని జయించి ఉన్నారు. ఆ పౌలు జయించి ఉన్నాడు, ఆ ఏలియా జయించి ఉన్నాడు. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. కానీ ఈ రాత్రి సంఘము తేలిపోతూ ఉన్నది. అయితే ప్రియమైన సోదరి సోదరులారా, అయితే తేలిపోయే వారిని బట్టి మనము చింతపడవలసిన అవసరం లేదు. అయితే ప్రవక్త అన్నాడు, నీ సంఘములో ఒకే ఒక్కరున్నారనుకోండి, ఆ ఒక్కడిగా నువ్వు ఉండడానికి ఇష్టపడు అన్నాడు ఆయన. హల్లెలూయా. అందరితో నీకు నీకు అవసరం లేదు. నీ వెనకాల ఎంతమంది ఉన్నారు, ముందు ఎంతమంది ఉన్నారు నీకు అనవసరం. అయితే నీవు ఆ యొక్క నిత్య జీవపు మార్గంలో ఉన్నావా లేవనేదే ప్రాముఖ్యమైన కార్యమై ఉన్నది. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి హల్లెలూయా. సరే, నేను ఎన్నిసార్లు చెప్పినా అదే పాడిందే పాటరా పాసిపళ్ళ దాసరలాగా మరి నా మాటను లెక్క చేయరు ప్రజలు. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. మరి మన ప్రవక్త చెప్పాడు, ఒక మూగవాడు, చెవిటివాడు, మాట్లాడడం రానివాడు, ఆ నిజంగా కనిపించని వాడు అతడు మందిరానికి వచ్చేవాడు. అతనికి పాస్టర్ చెప్పేది వినిపిస్తుందా? అతడు ఎవరైనా చూడగలుగుతాడా? కానీ అతడు చర్చికి వస్తాడు. కారణం ఏదనగా ఆయన అన్నాడు, ఆ ఆ చెవిటివాడు, మూగవాడు, చూడలేనివాడు అన్నాడు, నేను ఎవరి పక్షాన ఉన్నానో దయ్యము చూడాలి. ఏమైపోయింది? నీకు నడిచే శక్తి ఉన్నది. హల్లెలూయా. ఆ ఈ బురదలో ఏం పోతాం సార్, నా ఏమండి దీన్ని ఏమంటారు, నా యొక్క బుల్లెట్ పాడైపోతుంది. ఈ బుల్లెట్ పాడైతే మరొకటి ఇస్తాడు ఆయన. నిజమేనా? ఆ యొక్క ఎక్కడ ఇజ్రాయెల్ దేశంలో కరువు వస్తే దేవుని దగ్గర ఏమైనా కరువు ఉంటుందా? కరువు ఉంటే అక్కడ ఉంటది. ఏలియాకు ఆహారం రాలేదా? ఈ సహాయం ఈ పక్క మూసివేయబడితే మరొక పక్క నుంచి సహాయం వస్తుంది. నీ దేవుడు ఎక్కడి నుంచైనా ఇవ్వగలడా? ఆయన ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. ప్రభు యెహోవా నామములో నేను ముందుకు కొనసాగాలని నువ్వు చెప్పినప్పుడు దాన్ని ఆపగలిగేది ఏంటిది? నిజమేనా? మన ప్రతి వస్తువు దేవుని కొరకు ఉపయోగించాలి. అది చర్చి కొరకు రావడానికి ఉపయోగించాలి. హల్లెలూయా. ఈ రాత్రి నీ కడుపు నొప్పి వచ్చి విలువిల్లాడిపోతా ఉంటే పెద్ద వర్షం వస్తుంది, ఓపిక పట్టు నాయన, ఓపిక పట్టుకో అంటారు అట్లా? ఆ ఒకవేళ ఒక స్త్రీ భయంకరమైన ప్రసవ వేదన పడుతూ ఉన్నది, వర్షం పడుతుంది, ఏమైతుంది, ఉండని చస్తే చచ్చిందని అంటామా? డాక్టర్ ఇదిగో ఈ సమయానికి రమ్మన్నాడు, ఆ టయానికి మనం పోవాలా, ఆపరేషన్ చేయించాలా, లేకపోతే తల్లికి బిడ్డకు ప్రాణగండం ఉన్నది. ఇవన్నీ బాగా టెన్షన్గా డాక్టర్ చెప్పింది మనం చేస్తాం. కానీ దేవుడు చెప్పిన దాన్ని మాత్రం దాన్ని మనం లెక్క చేయం. అంటే చూడండి, మానవుడు ఏ విధంగా మరి దేవుని యొక్క వాక్యానికి ఆ మొదటి స్థానం ఇస్తున్నాడో మనకు అర్థమవుతున్నది. దేవుని నామానికి స్తుతి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి నిజంగా కూడొచ్చిన మిమ్మల్ని బట్టి దేవుడు నిజంగా సంతోషిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించాలని నా యొక్క ప్రార్థన ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. సరే, రాత్రికాల సమయంలో మరి కొన్ని విషయాలు మనము చూద్దాం దేవుని యొక్క వాక్యంలో నుండి. మరి ప్రవక్త చెప్పిన వర్తమానంలో నుండి కొన్ని కార్యాలు మనం నేర్చుకుందాం. మరి దేవుడు మనతో మాట్లాడినట్లుగా మీరందరూ ప్రార్థించండి. సరే, ఆ మనం చదివిన ఆ యొక్క మూల వాక్యాన్ని మళ్ళా చదువుదాం మనం. ఆ చదవండి. శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు? మరి ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని ఏమంటారు? నరుడు, నరుడు, నరుడు లేదా నరులు అంటారు. నిజమేనా? నరుడు లేదా నరులు. ఇప్పుడు ఒక్కడినేమో నరుడు అంటారు, ఆ ఒక్కడికంటే ఎక్కువ మంది ఉంటే నరులు అంటారు. కాబట్టి మరి ఒక్కొక్కరిని మనం చూసినప్పుడు ఆ ఒకసారి చదవండి చదవండి. శుద్ధుడగుటకు అంటే ఒక మానవుడు, ఉదాహరణకు నన్ను తీసుకోనండి, నా అంతట నేను శుద్ధునిగా మారలేను. నిజమేనా? ఎందుకంటే నా ప్రారంభమే పాపమై ఉన్నది. పాపంతో నా పాపంతోనే నా యొక్క ఉనికి ప్రారంభించబడి ఉన్నది.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి యోబు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు అంటే నరుని యొక్క ప్రారంభాన్ని మాట్లాడుతున్నాడు ఆయన. శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు? ఇక వాడు తనంతట తాను ఆ శుద్ధుడిగా మార్చబడడానికి అవకాశమే లేదు. హల్లెలూయా. అయితే మానవుడు అతనిలో ఏ మంచి లేదని దేవుని వాక్యం చెప్పింది, లేదా నాకు కూడా అర్థమవుతున్నది, ప్రతి వ్యక్తికి అర్థమవుతున్నది, నాలో ఏ మంచి లేదని మనిషికి అర్థమవుతున్నది. కానీ మానవుడు ఆ దేవుని వాక్యానికి వ్యతిరేకించి తానేదో నీతిమంతుడని అనిపించుకోవడానికి చాలా రకాలైన ప్రయత్నాలు చేస్తున్నాడు. నిజమేనా? అయితే మానవుడు శుద్ధుడవడానికి కొద్దిగా తన డబ్బులో నుంచి కొద్దిగా పేదవానికి ఇస్తున్నాడు, ఆ కొద్దిగా తన ఆస్తినిస్తున్నాడు, ఏవో హాస్పిటల్ కట్టిస్తున్నాడు, ఏవో మంచి కార్యాలు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే అలాంటి కార్యాల ద్వారా నరుడు శుద్ధుడు అవ్వగలడా? శుద్ధుడు కాగలడా? హల్లెలూయా. కాబట్టి ఈరోజు తప్పకుండా ప్రతి మానవుడు దీన్ని గమనించాలి. దాన్ని యోబు చాలా నొక్కి వక్కాణిస్తున్నాడు ఆయన. శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు?
హల్లెలూయా.
నిజంగా ఎవరైనా ఉన్నారు తమంతట తాము శుద్ధీకరించబడిన వారు ఎవరైనా ఉన్నారా?
లేరండి.
ఏ వ్యక్తి కూడా తనను తాను పరిశుద్ధునిగా మార్చుకోలేడు. హల్లెలూయా. నిజమేనా? అందుకొరకే దావీదు అన్నాడు, ఏమన్నాడు ఆయన? ప్రాణమారి మాట్లాడుతున్నాడు ఆయన. అందరూ ఉన్నారా ఇక్కడ?
హల్లెలూయా. మరి వాక్యాన్ని మనం ప్రతి వాక్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకు వాక్యం అర్థమైనప్పుడే ప్రతి సమస్యలకు పైగా మనము జీవించగలం, ప్రతి శోధనలకు పైగా మనం జీవించగలం. హల్లెలూయా. ఆ పాపం యొక్క మూలం ఏంటిదో నీవు దాన్ని చూడగలిగినప్పుడు, నీవు నీ పైకి శోధన వచ్చినప్పుడు నీవు ఆ పాపం యొక్క ఆ, ప్రతి శోధనకు పైగా నీవు జీవించగలవు.